గోంగూర అన్నీ కట్ చేసి నీళ్ళేసి ఇందులో కాస్త ఉప్పేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇట్లా ఉంచుదాం. తర్వాత క్లీన్గా కడుగుదాం. గోంగూరని కడిగాను. ఇదిగో ఇట్లా ప్లెయిన్ వాటర్ వచ్చేటట్టు. ఈ వర్షాకాలం కదా, చిన్న చిన్న పచ్చ పురుగులు ఉంటాయి. నేను ఫస్ట్ ఉప్పు వేసినప్పుడు రాలేదు, కానీ సెకండ్ టైము ఒక చిన్న పురుగు అయితే వచ్చింది, పచ్చడిది సన్నగా ఉన్నది కనుక చూసుకోవాలి వర్షాకాలంలో. ఇదిగో దీన్ని ఇప్పుడు ఉడకబెడతాను. సో ఫ్రెండ్స్, దీంట్లో కాస్త ఉప్పు వేస్తున్నాను, అట్లాగే కొంచెం పసుపు వేస్తున్నాను. ఇది ఉడకబెడదాం. సో ఉడికిపోయిందండి. ఇది ఐరన్ గిన్నె కదా, తీసుకుని పక్కన పెట్టుకుందాం. గోంగూర పచ్చడి చేసుకుందాం అందుకని. సో దీన్ని ఇట్లా బంద్ చేస్తే ఈ నీళ్ళు ఇంకిపోతాయి. గోంగూర పచ్చడి కొరకు సో మంచు నూనె వేస్తున్నా, వేసా. దాంట్లో కాస్త జీలకర్ర, కాస్త ఆవాలు, కాస్త సాయిపప్పు, కాస్త పచ్చెనగపప్పు, సో కాస్త మెంతులు. ఇదిగోండి మిరపకాయలు సరిపడినంత పది నుంచి పదిహేను వేసుకోవచ్చు. వేయించుకుందాం. సో వేగిపోయినాయండి, తీసుకుని పక్కన పెట్టుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం ధనియా పొడి, ధనియాలు లేవు కనుక ధనియాల పొడి. ఫ్రెండ్స్, ఇందాక కొంచెం ఉప్పు వేస్తున్నాను కదా, దాంట్లో గోంగూరలోని ఉప్పు పసుపు వేసాను. సో అందుకని కొంచెం ఉప్పు వేసి ఇది మిక్సీ పట్టేస్తా. గోంగూర పచ్చడి చాలా బాగుంది. గోంగూర పచ్చడి తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇది ఎర్ర గోంగూర, సో చాలా బాగుంది. ఇది ఆల్రెడీ అన్నీ నూనెతో వేసాను కనుక ఇంకా నేను పోపు వేయట్లేదు.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే అండి. Bye bye bye.